హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. తెలుగు సినిమా ప్రేక్షకులకి గుడ్ న్యూస్. మరి శివాజీ మహారాజ్ తనయుడు సంభాజీ మహారాజ్ జీవితంలో జరిగిన కొన్ని సంఘటనల ఆధారంగా హిందీలో చావా అనే మూవీ వచ్చి ఎంత సంచలనం సృష్టించిందో మనం చూస్తున్నాం. vickey kaushal, rashmika mandhana, rajesh khanna ఔరంగజీబ్ పాత్రలో చాలా బాగా నటించి మరి హిందువులనైతే నిద్ర లేపినట్టు ఉంది ఈ సినిమా. ఇది ప్రపంచవ్యాప్తంగా ఫిబ్రవరి పద్నాలుగున రిలీజ్ అయ్యి ప్రచ ప్రపంచవ్యాప్తంగా పద్ నాలుగు వందల ఎనభై కోట్లు కలెక్షన్ అయితే చేసింది. సూపర్ హిట్ సినిమా మనకు తెలిసిందే. మనము చాలా దీని పట్ల సినిమా అన్ని భాషలు ఎందుకు రాలేదు అని డిమాండ్ అయితే చాలా పెరిగింది. ముఖ్యంగా తెలుగులో తెలుగులో చాలా డిమాండ్ పెరిగిన డిమాండ్ ప్రకారంగా మన తెలుగులో రాబోతుంది. తెలుగు వర్షన్ అల్లు అరవింద్ గీతా ఆర్ట్స్లో అయితే రాబోతుంది అని తెలుగు ఫిలిం యూనిట్ అయితే ప్రకటించింది. ఆల్రెడీ డబ్బింగ్ పనులు అయితే ప్రారంభించినట్టు తెలుస్తుంది. మార్చి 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 ఏడున రిలీజ్ చేయబోతున్నారు. మరి డబ్బింగ్ పనులు అయితే స్టార్ట్ అయినాయి. మరి మరి మనం తెలుగు కోసం చాలామంది వెయిట్ చేస్తున్నాం. మరి ఇలాంటి వీడియోస్ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. Thank you.